నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము నాలుగో వచనం ద్వారా దేవుడు మీ కుటుంబాన్ని దర్శిస్తూ ఉన్నారు. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము నాలుగో వచనం, ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణం ఇక ఉండదు, దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఇక ఉండదు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణం ఉండదు, దుఃఖం ఉండదు, ఏడుపు ఉండదు. అది చెప్పిన సందర్భం అక్కడ వేరే సందర్భం ఉంది దేవుని రాజ్యం గురించి. నీవు ఇక్కడ దేవుని బిడ్డగా ఉన్నావు. నువ్వెందుకు దుఃఖపడుతున్నావో, ఎందుకు ఆవేదన, చనిపోతానేమో భయం వస్తుందా, ఏమైపోతానో, నా బిడ్డ ఏమైపోతాడో, చాలా సీరియస్ కండిషన్లో ఉన్న ఈ సిచ్యువేషన్లో, ఈ పరిస్థితుల్లో ఏమైపోతుంది, మా కుటుంబం ఏమైపోతుంది తెలియకుండా నీ కన్నుల నుండి నీకు తెలియకుండా కూడా కన్నీరు కారుతూ ఉందా? దేవుడు నీ కన్నుల నుండి వచ్చిన ఆ బాష్ప బిందువులను ఆయన తుడుస్తారు. మన కన్నీళ్ళు తుడిచే దేవుడు ఎంత గొప్ప దేవుడు. ఇలాంటి మరి మాటలు ఎక్కడైనా దొరుకుతాయి అసలు? నువ్వు ఒంటరిగా ఉండి ఏడుస్తున్నావు, నీకు తెలియకుండా నీ హృదయం ఎంతో గాయముతో ఉంది. దేవుడు చూశారు, అందుకనే నీతో క్లియర్గా మాట్లాడుతున్నాడు. నీ కన్నుల ప్రతి బాష్ప బిందువు, ఒక్క కన్నీటి బిందువు, అది ఎంత మానసిక క్షోభ నుండి బ్లడ్ వాటర్ అయి బయటకు వస్తుందో అది నిన్ను కన్న దేవుడికి తెలుసు. అది ఎవరికి అర్థం కాదు. అది దేవుడు చూశాడు. ఆయన చాలా పోరాటంతో ఉంది నా బ్రతుకు, నాకు ఏ ఆధారం లేదు, బ్రతకాలని లేదు, చనిపోవాలని ఉంది, ఏమో ఏదో అయిపోతుందేమో అని అనుకుంటున్నావేమో. నీ కన్నీటిని ఆయన ఆనంద బాష్పముగా మార్చుచున్నారు. ఇంకా వేరే ట్రాన్స్లేషన్ చెప్పాలంటే మీ కన్నీళ్లను ఆయన ముత్యాలుగా మార్చుచున్నాడు. ఎంతో ఎవరికి చెప్పలేని ఆ సమస్యతో నువ్వు నలిగిపోతున్నావు కదా, ఆయన నీకు తోడై ఉన్నాడు. ఆయన నీకు తోడై ఉన్నాడు. నీ కన్నీటి యొక్క కన్నుల నుండి వస్తున్న ప్రతి ఒక్క బాష్ప బిందువును ఆయన సంపూర్ణంగా తుడిచివేస్తాడు. బాష్ప బిందువు అది మామూలు బాష్ప బిందువు కాదు, అది నీ యొక్క అంతరంగంలో నుండి పోరాటంతో వచ్చినటువంటి ఆ కన్నీటి చుక్కది. One by one, one by one అలాగ నీ కన్నుల నుండి కారుతూ ఉన్నదేమో. ఎవరు తుడిచేవారు లేరు.